ప్రభునందు ప్రియమైన పిల్లలారా, దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజముగా దేవుడు మందిరములో నివసిస్తాడు కనుక మన యొక్క హృదయమే ఆయనకి మందిరము కనుక ఆ హృదయాన్ని మనము పరిశుద్ధంగా ఉంచినట్లయితే దేవుడు తన ప్రత్యక్షతలను మనకు తెలియజేస్తాడు, తన ప్రత్యక్షతలు మనకి కనపరుస్తాడు. ఏ విధంగా అంటే మన దేవుడు నీతిమంతుడు కనుక, దేవుడు పరిశుద్ధుడు కనుక, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుని యొక్క మందిరాన్ని ప్రతిరోజు ఏ విధముగా శుభ్రం చేసుకుంటామో, దేవ పూజ గదిని ఎలాగైతే ప్రతిరోజు శుభ్రం చేస్తామో అదే రీతిగా మన యొక్క హృదయాన్ని ప్రతిరోజు వాక్యము ద్వారా హృదయాన్ని శుద్ధి చేసినట్లు శుద్ధి చేసుకున్నట్లయితే మన హృదయము పరిశుద్ధతకు నిలయమవుతుంది. ఎప్పుడైతే మన హృదయము పరిశుద్ధతకు నిలయమవుతుందో పరిశుద్ధమైన దేవుడు మన హృదయంలో నివసిస్తాడు. మన హృదయంలో దేవుడు ఎప్పుడైతే నివసిస్తాడో ఆయన్ని మనము నిత్యము స్తుతిస్తాము, ఆయన ప్రత్యక్షతలను మనము చూడగలుగుతాము. మన యొక్క దేహము ఆయన యొక్క మందిరముగా మలచబడుతుంది. కనుక నీవు నేను ప్రతి ఒక్కరము కూడా మన యొక్క హృదయం అనే మందిరాన్ని, మా ప్రత్యక్షతలను ప్రతిరోజు మనము అనుభవించేలాగా మన మందిరాలను వాక్యము చదువుట ద్వారా, వాక్యము ద్వారా నడుచుట ద్వారా, వాక్యాన్ని గైకొనడం ద్వారా మన యొక్క జీవితాలను మందిరముగా కట్టుకుందాము. ఎందుకంటే దేవుని రాకడ దగ్గర అవుతుంది కనుక ప్రతి ఒక్కరము సిద్ధపాటు కలిగి ఉందము. ప్రతి ఒక్కరము కూడా ఆ విధంగా ఉంటూ దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు ప్రభు. అవును ప్రభు, మా యొక్క హృదయాన్ని నేను మీ యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధపరచండి. మీ ప్రత్యక్షతలను చూసే మనోనేత్రమును మాకు అనుగ్రహించమని, మమ్మలను సిద్ధపాటుగా సిద్ధపాటు కలిగిన స్త్రీలుగా నాయన నాయన చేయమని, సంగముగా చేయమని పవిత్రుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.